హలో ఫ్రెండ్స్, ఏదైనా ఒక మంచి బిజినెస్ చేసి సెటిల్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. అవును, మీరు గనక హిమాలయ రాక్ సాల్ట్ బిజినెస్ గనక చేస్తే చేతి నిండా డబ్బులే డబ్బులు. అసలు ఇదేం బిజినెస్, మేం చేయగలమా అనే డౌట్ మీకు రావచ్చు. ఆ విషయంలో మీరు అస్సలు చింత చెందకండి. ఎందుకంటే ఈ బిజినెస్ ను చాలా ఈజీ ప్రాసెస్ లో చేయవచ్చు. పైగా ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా తక్కువ. మరి ఈ బిజినెస్ ఎలా చేయాలో అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో ఈ బిజినెస్ ప్రాసెస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్తే మీరు నార్మల్గా ఇంట్లో సాల్ట్ వాడుతూ ఉంటారు కదా, ఆ సాల్ట్ని సముద్రపు ఉప్పు అంటారు. సముద్రం నుంచి వచ్చిన ఆ ఉప్పుని తయారు చేసి ఆ ఉప్పుకి ప్రిజర్వేటివ్స్, అయోడిన్ కలిపి మనకి ఇస్తూ ఉంటారు. కానీ అది కాకుండా న్యాచురల్గా మనకి సహజ సిద్ధంగా దొరికే ఉప్పు కూడా ఉంది. అదే హిమాలయన్ రాక్ సాల్ట్. దీన్ని himalayan pink salt అని కూడా అంటారు. హిమాలయ పర్వతాల నుంచి సేకరించి ఉప్పు ఇది. సో దీంట్లో ఒక ప్రత్యేకత ఏమిటంటే దీంట్లో న్యాచురల్ గానే అయోడిన్ అనేది కొద్ది శాతం ఉంటుంది. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే సముద్రపు ఉప్పుతో పోల్చుకుంటే దీంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ. నెక్స్ట్ అది మాత్రమే కాకుండా దీనిలో ప్రిజర్వేటివ్ అనేది ఏమీ యాడ్ చేయకుండా పౌడర్ చేసి అమ్ముతుంటారు. ఇది వాడడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ అని అంటారు. సో మీరు దీన్ని కొని పౌడర్ చేసి మన మార్కెట్లో సేల్ చేస్తే మన ఓన్ బ్రాండ్ మీద అత్యధిక లాభం పొందవచ్చు. మీరు ఇప్పుడు ఇది ఆన్లైన్లో చూసుకుంటే మీకు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎంత ధర ఉందంటే మీకు ఒక కేజీ నాలుగు వందల రూపాయల నుండి పదివేల రూపాయల వరకు ఉంది. అవును, ఎందుకంటే ఈ ఉప్పుకి అంత డిమాండ్ ఉంది కాబట్టి. అంటే ఒక్కో బ్రాండ్ ని బట్టి ఒక్కో రేట్ ఉంటుంది. సో పర్ఫెక్ట్ గా ఇది అని చెప్పలేం గానీ ఏదైనా మినిమం ఒక కేజీ అనేది ఆన్లైన్ లో అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో రెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అదే మీరు చిన్న చిన్న స్టోర్ కి వెళ్ళి ఒక K G price Himalaya rock salt అడిగారంటే కూడా తక్కువలో మీకు నూట యాభై లేదా నూట ముప్పై రూపాయలు అలా ఉంటుంది. ఒక బ్రాండ్ అయితే ఆరు వందలు ఏడు వందలు కూడా ఉంది. అంటే మంచి కంపెనీ అది, దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అదే విదేశాల్లో అయితే కేజీ పదివేల ధర పలుకుతుంది. ఎందుకంటే ఈ సాల్ట్ కి విదేశాల్లో కూడా బాగా డిమాండ్ ఉంది. ఇప్పటికే అమెరికా, ఐరోపా, ఆసియా వంటి దేశాలలో మన దేశం నుండి ఈ సాల్ట్ ని ఎగుమతి చేస్తున్నారు. కానీ మనకి రాగా ఎక్కడ దొరుకుతుంది, ఎంతకు దొరుకుతుంది అంటే మీకు ఇరవై మూడు రూపాయలకి ఒక కేజీ దొరుకుతుంది ఫ్రెండ్స్. అది కూడా కల్లుప్పు లాంటిదే. ఆ టైప్లో చూసుకుంటే మీకు ఇరవై మూడు రూపాయలకే దొరుకుతుంది. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఉంది, అక్కడ నుంచి మీరు కొనవచ్చు. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ రాక్ సాల్ట్ని కొని పౌడర్ చేసి మనం ఓన్ బ్రాండ్ మీద సేల్ చేయడం. సో దీనికి కావాల్సిన ఐటమ్ చూసుకుంటే మీకు మిషనరీ అయితే అవసరం ఉంటుంది. అండ్ ఈ మిషన్ కాస్ట్ చూసుకుంటే బిలో ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. మీకు సాల్ట్ పౌడర్ చేసే మిషన్స్ అయితే రకరకాలుగా దొరుకుతున్నాయి, ఇంకా తక్కువ రేట్లో కూడా దొరుకుతున్నాయి. బట్ ఫిఫ్టీ థౌజండ్ బిలో అంటే మనం ఎక్కువ ప్రొడక్షన్ చేసి సేల్ చేయాలంటే ఈ మిషన్ ఉండాలి. అయితే తక్కువ ప్రొడక్షన్ చేసేదానికి చిన్న మిషన్ ఉంటే సరిపోతుంది. ఒక పదివేలు పదిహేను వేలలో కూడా దొరుకుతుంది. కానీ మనకి సాల్ట్ ఎక్కువ అమ్మినప్పుడు ఎక్కువ ప్రాఫిట్స్ వస్తుంది. కాబట్టి ఒకేసారి మంచిది కొనుక్కుంటే మనకి ఎక్కువ లైఫ్ అనేది కూడా ఉంటుంది. సో అటువంటి మిషన్ కొని మీరు ఇంట్లో పెట్టుకొని ఈ బిజినెస్ చేయవచ్చు. స్టార్టింగ్లో ఇంటి ముందర కానీ ఇంటి లోపల కానీ ఈ మిషనరీ చిన్నది కాబట్టి ఇంట్లోనే పెట్టుకోవచ్చు. వేరే బిజినెస్లకి అయితే ఒక షాప్ రెంట్కి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఈ బిజినెస్లో ప్రొడక్షన్ పెరిగిన తర్వాత చిన్న షాప్ ఒకటి రెంట్కి తీసుకుంటే సరిపోతుంది. మీకు రా మెటీరియల్ అనేది యాభై కేజీలు, వంద కేజీలు బస్తాల్లో సప్లై చేస్తారు. ఇది కల్లుప్పు టైప్లో ఉంటుంది. మీరు దాన్ని పౌడర్ చేసి అమ్ముకోవచ్చు. పౌడర్ చేసింది కూడా అమ్ముతున్నారు. మీరు ఈ బిజినెస్ని రెండు రకాలుగా చేయవచ్చు. ఒకటి, మీరే కొని దాన్ని పౌడర్ చేసి సేల్ చేసుకోవచ్చు. అయితే దానికి ఎఫ్ఎస్ఎస్ఈఐ రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్కు ఖర్చు అనేది బిలో సిక్స్ థౌజండ్ అవుతుంది. చాలామంది అది పెద్ద ప్రాసెస్ అనుకుంటున్నారు. అదేమీ అంత కష్టమేమీ కాదు. మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ట్యాక్స్ కన్సల్టెంట్ దగ్గరికి వెళ్తే వాళ్ళే చేసి పెడతారు. మీరు మీ ఓన్ బ్రాండింగ్ అయితే జిఎస్టీ కంపల్సరీ అవసరం ఉంటుంది. మీరు ఓన్ బ్రాండింగ్ అయితే స్టిక్కరింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. విజిటింగ్ కార్డ్స్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఈ స్టిక్కర్స్ని ఆర్డర్ చేసి తయారు చేసుకోవచ్చు. ఒక టూ ఇంచెస్ లేదా త్రీ ఇంచెస్ స్టిక్కర్ తీసుకొని వాడుకుంటే సరిపోతుంది. ఎందుకంటే స్టార్టింగ్లో మీరు కవర్ ప్రింట్ చేయించుకోవాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. వంద పీసులకి ఐదు వందల పీసులకి కవర్ అనేది ప్రింట్ చేయరు. మినిమం ఐదు నుండి పదివేల పీసులు అయితే ఎవరైనా తయారు చేయడానికి ముందుకు వస్తారు. ఇంకా పెద్ద మొత్తంలో అయితే బల్క్గా ఆర్డర్ ఇస్తే ఇంకా తక్కువకి చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా మన లోగో మీద కవర్ ప్రింట్ చేయడానికి అటువంటప్పుడు నార్మల్ వైట్ కవర్ని తీసుకొని ఒక కేజీ, హాఫ్ కేజీ, రెండు వందల యాభై గ్రాములు ఇలా మీరు ఏ ఏ ప్యాకెట్స్ అమ్ముతున్నారో ఆ కవర్స్ తీసుకొని దానికి సరిపడా పెద్ద లేబుల్ సైజ్ చూసుకొని ఆఫ్సెట్ ప్రింటర్స్ షాప్ దగ్గర ఆర్డర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. వాళ్ళు ఈ స్టిక్కర్ రెడీ చేసి ఇచ్చేస్తారు. ఒక చిన్న సైజు స్టిక్కర్ అంటే వెయ్యి పీసెస్కు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కలెక్ట్ చేసుకుంటారు. అంటే ఈ స్టిక్కర్ విజిటింగ్ కార్డ్ టైప్లో ఉంటాయి. మీకు ఇంకా ఈజీగా కావాలంటే ప్యాకింగ్ చేయడానికి మిషన్ అవసరం లేదు. ఎలా అంటే పౌచ్ ప్యాకింగ్ కవర్స్ అనేవి ఉంటాయి. ఇవి ప్లాస్టిక్ కవర్స్ అమ్మే షాప్లో అడిగితే ఇస్తారు. ఇటువంటి కవర్స్లో ప్యాక్ చేసుకొని పైన లేబుల్ వేసుకుంటే సరిపోతుంది. అలా తయారు చేసి మీ ఓన్ బ్రాండింగ్ మీద సేల్ చేస్తే మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది. మీకు ప్రాసెసింగ్ కాస్ట్ అంతా కలుపుకొని ఎలక్ట్రిసిటీ, ఒకరిద్దరు లేబర్ ఇవన్నీ కలుపుకున్న ఐదు రూపాయలు తీసేసిన మొత్తంగా ట్వంటీ ఎయిట్ రూపీస్కి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ పడుతుంది. మీకు ఒక K G twenty eight rupees manufacturing cost పడినప్పుడు మీరు ఈ పౌడర్ని హోల్సేల్లో ఒక కేజీ నలభై రూపాయలకి అమ్మినా పన్నెండు రూపాయలు ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఆ విధంగా మీరు ఒక రోజుకి వంద కేజీలు సేల్ చేసినా రోజుకి పన్నెండు వందల రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. వంద కేజీలు అంటే అది మినిమం కింద లెక్క. ఒక షాప్కి పది కేజీలు అమ్మినా పది షాపులకి వంద కేజీలు అంటే నెలకి ముప్పై ఆరు వేల రూపాయలు ప్రాఫిట్ అన్నమాట. మంచి లాభాలు వచ్చే వ్యాపారం చేయాలనుకునే వారికి ఇది మంచి బిజినెస్ అని చెప్పొచ్చు. మీరు పెద్ద బిజినెస్ చేయాలనుకున్నా స్టార్టింగ్లో ఈ రేంజ్తో స్టార్ట్ చేసి మెల్లగా ప్రొడక్షన్ పెంచుకుంటే ఒక రోజుకి రెండు వేలు, మూడు వేలు లేదా నాలుగు వేలు ఆదాయం వచ్చేటప్పుడు నెలకి ప్రాఫిట్ అనేది అరవై నుండి లక్ష ఇరవై వేలుగా ఉంటుంది. మీరు ఇక్కడ చూపిస్తున్న బాటిల్స్లో కూడా ప్యాక్ చేసి అమ్మవచ్చు. ఇప్పుడు ఈ సాల్ట్ గురించి చాలా మందికి అవేర్నెస్ కూడా ఉంది. మీరు కూడా ఈ అవేర్నెస్ని కల్పించాలి. దీని వలన ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయనేది మీరు అవేర్నెస్ కల్పిస్తే, మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేసి ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. చూశారుగా ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి business ideas కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాను. బిజినెస్ ఐడియా తెలుసుకునే ముందు మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.